ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం నాగర్ కర్నూలు దగ్గర అయితే ఒక ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. అసలు వాళ్ళ మృతికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు చనిపోవడం జరిగింది. అయితే ఇందులో దారుణం ఏంటి అంటే అది ఎక్కడో తప్పిపోయో లేకుంటే వాటర్ ఫాల్స్ దగ్గరనో, అంటే ఆ మృతిని మనం ఒక్కసారి అరే ఏంటి చిన్నారులకి ఇలాంటి గతి పట్టకూడదే, అది కూడా కన్న తండ్రి ముందు ఇదంతా జరిగింది. అయితే నాగర్ కర్నూలు దగ్గర వాటరింగ్ ఫీల్డ్, అగ్రికల్చర్ ఫీల్డ్ ఏదైతే ఉంటుందో ఆ వ్యవసాయం పంటకి సంబంధించి ఆ పంటలో పిల్లలు ముగ్గురు ఆడుకుంటూ ఉన్నారు. కొద్దిసేపటి వరకు ఆనందంగా ఆడుకున్నారు, చాలా హ్యాపీగా కూడా ఉన్నారు. కానీ కొద్దిసేపటి తర్వాత ఒక్కసారిగా పిల్లలు ఒకరికొకరు అందులోకి సింక్ అవుతూ వెళ్ళిపోయారు, అంటే మునిగిపోతూ వెళ్ళిపోయారు. చూడ్డానికి అది బయటకి ఒక్కసారి ఒక ఫోటో చూడండి, పక్కన పక్కన విజువల్ వేయిస్తాను. ఆ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఎంత చిన్నగా ఉంది, అందులో ఇంత వాటర్ ఉంటుందా, ఇంత ఇండెప్త్ అంటే అది ఊబిలాగా ఉంది అనమాట. కంప్లీట్గా పిల్లల్ని ముగ్గురిని కూడా కిందికి లాగేసుకుంది. తండ్రి ఎదురుగా కూర్చుని అప్పటి వరకు ఎంజాయ్ చేస్తున్నారు కదా. పిల్లలకి సంబంధించి ఆ వీడియో చూస్తే మీకు కూడా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. తండ్రి కళ్ళ ముందే ఒకరి తర్వాత ఒకరు ముగ్గురు కూడా అక్కడేకక్కడే మునిగిపోవడంతో ఇక ఆ తండ్రి ఎలాంటి సహాయము చేయలేని పరిస్థితి. దానికి గల కారణం ఏంటి అంటే ఆ పిల్లలు ఏదైతే ఊబిలో మునిగారో ఆ ఊబి ఇంతకు ముందు అలా లేదు, కానీ పిల్లలకి సంబంధించి దాన్ని కంప్లీట్గా గుంజేసుకోవడంతో వాళ్ళందరూ అక్కడికక్కడే చనిపోయారు. ఇక ప్రజెంట్ ఆ వ్యక్తులకి సంబంధించి, ఆ చిన్నారులకు సంబంధించి పేర్లు కూడా బయటకు వచ్చాయి. అయితే స్నేహ, శ్రీమాన్యు అండ్ సిరి వీళ్ళ ముగ్గురు కూడా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. ఎదురుగా ఒక గద్దె పైన, అంటే ఇక్కడ వాటర్ లెవెల్ ఉంటే ఇంత గద్దె పైన తండ్రి కూర్చొని ఉన్నాడు. ఇక తండ్రి కండ్ల ముందే కంప్లీట్గా పిల్లలు ముగ్గురు చనిపోవడంతో వాళ్ళని బయటకి తీసేలోపే అందరూ కూడా చనిపోవడం జరిగింది. ఇక తండ్రి మాత్రం ఇది జరగకూడదు, ఇలా ఎందుకు జరిగింది అని చెప్పేసి ఆయన వెక్కి వెక్కి ఏడుస్తున్న వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, పిల్లలు ఎక్కడికైనా దిగినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా చెప్తూ ఉంటాం. అంతెందుకు ఏదైనా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్త, అక్కడ లోపలికి వెళ్తే కింద పడిపోతాం అని చెప్పేసి కూడా చెప్తాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏరియాకి సంబంధించి ఆయన ఎవరైతే ఆయన అగ్రికల్చర్ ఆయన ఫీల్డ్ ఏదైతే ఉందో, ఆ భూమి ఏదైతే ఉందో అది కంప్లీట్గా కిందికి వెళ్ళిపోతూ ఉండడం అనేది చాలా దారుణమని, ఇలా తన ఇంటికి సంబంధించిన ముగ్గురు పిల్లలు, ఆయన సొంత ముగ్గురు పిల్లల్ని కండ్ల ముందే చనిపోవడం చూస్తున్న ఆ తండ్రి రోదన అంతా ఇంత కాదు. మరి పిల్లలకి సంబంధించి వాళ్ళ అక్కడికి ఆ భూమి దగ్గరికి ఎందుకు వెళ్ళారంటే సండే రోజు ఆహ్లాదకరంగా ఆడుకుందాం, తండ్రితో కొంచెం టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళడంతో ఇక అది కంప్లీట్గా సింక్ అయిపోయి ఆ ఫ్లడ్స్లోనే ఇంకా ముగ్గురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.
ఇక ప్రజెంట్ అయితే వాళ్ళ ఇంట్లో మొత్తం విషాదం కమ్ముకుందనే చెప్పాలి. ఇలాంటి సంఘటనలు ఇంకేవి జరగకూడదు. మీ పిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్ళినా కూడా అది భూమి అయినా సరే కొన్నిసార్లు మన భూమికి సంబంధించి అది ఎలా ఉంటుంది ఏంటని మనకు అన్నీ తెలియవు. సో ఖచ్చితంగా ఎక్కడికైనా తీసుకువెళ్ళినప్పుడు ఒక్కసారి పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. ఇక వాళ్ళ తండ్రి అందులోకి వెళ్తే ఆయన కూడా ఆ ఊబిలో మునిగిపోయి ఇక ఆయన ప్రాణాలు కూడా మిగలవు అని చెప్పేసి ఆ పిల్లల్ని కాపాడలేక ఇటు ఈయన వెళ్ళలేని పరిస్థితి. సో ప్రజెంట్ ఆయనకు సంబంధించిన వీడియోస్ అయితే వైరల్గా మారాయి. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా షేర్ చేస్తాను. Stay tune to Manam TV.